Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, కలర్ఫుల్గా ఉంది కదా, ఎంతో ఆరోగ్యకరమైనటువంటి కిచిడి అండి ఇది. దీనికి కావలసిన పదార్థాలన్నీ కూడా ఒక్కసారి చూసేద్దాము. గోధుమ రవ్వ అండి, ఇది బన్సీ రవ్వ అండి. నేను ఆశీర్వాద్ వాడాను. మీరు అంటే మామూలుగా మార్కెట్లో దొరికే ఎర్ర రవ్వ ఏదైనా కూడా వాడుకోవచ్చు. అలాగే పెసలండి, నేను ఒక ఎనిమిది గంటల పాటు దీన్ని నానబెట్టాను. అంటే పొద్దున్నే నిద్ర లేవంగానే నీళ్ళల్లో పోసేసాను. చక్కగా నేను పన్నెండు పన్నెండున్నరప్పుడు నేను వంట చేసుకున్నానండి. ఆ టైంలో ఈ కిచిడి వండుకున్నాను. అంటే అన్నం వద్దు, మనం వెరైటీగా తిందాము, పప్పు అన్నీ కలిపి కాయగూరలు సింగిల్ పాట్లా చేసుకుందాము అనుకున్న వాళ్ళకి వెయిట్ లాస్కి చాలా మంచిదండి ఇది. దీనికి కావాల్సినవి ఒక కప్పు రవ్వ, అరకప్పు పెసలు, అలాగే నూనె, నెయ్యి, కసూరి మేతి, పసుపు. ఇక్కడ చూడండి మసాలాలు, మనకి జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కళ్ళుప్పు తీసుకున్నానండి. మీరు ఏ ఏ ఉప్పు అయినా కూడా మీరు వాడచ్చు. మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే సన్నగా తరుక్కున్నటువంటి క్యాలీఫ్లవరు, బంగాళదుంపలు, బీన్స్, క్యాప్సికము చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా మనం రెడీగా పెట్టేసుకోవాలి ముక్కలు కట్ చేసుకొని. టమేటాలు, ఫ్రోజన్ గ్రీన్ పీస్ అండి, అంటే మనకి పచ్చి బఠానీలు మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, ఫ్రోజన్ గ్రీన్ పీస్. అలాగే నీళ్లు, ఇవి దీనికి కావాల్సినవి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ వేడి చేసుకుందామండి. దాంట్లో నూనె వేసేసుకుందాము. ఎక్కువ పట్టదండి నూనె. కొద్దిగా ఇంగువ అనేది వేసుకుందాము. ఈ కిచిడీలో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఉల్లిపాయ కూడా కావాలి అంటే వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదండి. ఎందువల్లంటే కార్తీక మాసం కదా, ఉపవాసాలు ఉండే వాళ్ళకి కూడా ఇది తీసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసామండి. ఇంగువ, కసూరి మేతి వేగిన తర్వాత ఎక్కువ నూనె కూడా పట్టదండి. రెండు చెంచాల నూనెతో మనం దీన్ని వండుకోవచ్చు. అన్నం వద్దు అంటే రైస్ని అవాయిడ్ చేసే వాళ్ళకి ఇది హెల్దీ ఫుడ్ అండి. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్నటువంటి బీన్స్, క్యారెట్, అలాగే బంగాళదుంప ముక్కలు వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని వేయించుకోవాలండి. మాడిపోకుండా కలుపుకుంటూ మనం మధ్య మధ్యలో వేయించుకోవాలి. మూత కూడా పెట్టుకొని మగ్గ పెట్టుకోవచ్చండి. ఇట్లా వేగిన తర్వాత మనం క్యాలీఫ్లవరు కట్ చేసుకున్నాం కదా, చక్కగా క్యాలీఫ్లవర్ కూడా వేసేసుకున్నాం. మీ దగ్గర ఏమైనా కూరలు అంటే మీకు నచ్చిన కూరలు ఏ ఉన్నా కూడా ఇందులో వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ కూరలు ఉన్నా కూడా ఇందులోకి వేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్న వరకు కూరల వరకు వేసుకున్నానండి. అలాగే క్యాలీఫ్లవర్ కూడా వేసేసాను, పచ్చి బఠానీ కూడా యాడ్ చేసేసాను. మొత్తం బాగా కలుపుకుందామండి. కలిపేసేసుకొని మనం మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని వేగనిద్దాము. మనకి మూడు వంతులు చక్కగా ఇట్లా ముక్క ఉడికిపోయిన తర్వాత మనం రవ్వ పెసలు కూడా వేయించుకుందామండి. చూస్తున్నారా, ముక్కలన్నీ కూడా చక్కగా బాగున్నాయి. అలాగే కుక్కర్ విజిల్స్ రానిస్తాం కదా, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా అన్నీ వేసేసాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని కలిపేసేసుకుందాము. అన్ని కాయగూరలతో వండుకునేటటువంటి మిక్స్డ్ ఐటమ్ అండి ఇది. మిక్స్డ్ వెజిటబుల్ కిచిడి ఇది. గోధుమ రవ్వ మనకి ఆరోగ్యకరమైంది కదా, అలాగే పెసలు కూడా వాడుతున్నాం నానబెట్టుకుని, ఇంకా హెల్దీ ఫుడ్ అండి. టమాటాలు కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని మనం ఒక రెండు నిమిషాల పాటు టమాటాను కూడా వేగనిద్దామండి. అంటే పచ్చివాసన పోయి కొంచెం మనకి ముక్క కొద్దిగా మెత్తబడే వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కడిగి నానబెట్టుకున్నటువంటి పెసలు అవి కూడా వేసేసుకుందాము. వేసుకుని కొంచెం కలిపేసేసుకుని రెండు నిమిషాల పాటు గోధుమ రవ్వ అనేది కూడా మనం యాడ్ చేసేసుకుందామండి. ఎటువంటి గోధుమ రవ్వ అయినా పర్వాలేదండి. అంటే మనకి నాటు రవ్వ కూడా దొరుకుతుంది కదా, ఎర్ర రవ్వ. ఇది బన్సీ రవ్వ అండి. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. అన్నం వద్దు అంటే రైసుని వద్దు అనుకునే వాళ్ళకి ఇది మంచి ఫుడ్ అండి. ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి అన్నం తినరు కదా, అటువంటి టైంలో కూడా ఇట్లా హెల్తీగా మనం తీసుకోవచ్చండి. ఎక్కడ మనం అల్లం వెల్లుల్లి కూడా వాడలేదు. కావాలంటే అల్లం ముక్కలు చిన్నగా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ అనేది నేను వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. ఇందులో సువాసనగా ఉంటుంది అల్లం వేసుకోవటం వల్ల. నీళ్ళు అనేవి పోసేసుకుని మన ఎసరు ఉప్పు వేసేసుకున్నామండి. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది మీరు యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకుని కుక్కరు మూత పెట్టేసేసుకుందామండి. నేను ఒకటికి నాలుగు అంటే ఒక కప్పు రవ్వ, అరకప్పు పెసలు, నాలుగు కప్పులు నీళ్లు తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఈ కూరలన్నీ కూడా ఉడకాలి కదా, అందువల్ల నీళ్లు ఒక కప్పు ఎక్కువ తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఉడికిన తర్వాత మనం కుక్కర్ చూడండి ఒక నాలుగు విజిల్స్ రానిచ్చాను. నాలుగు విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి నేను చల్లారనిచ్చానండి. ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు ఉడికింది కదా, మూత తీసి చూసుకుందాం. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ వేసాం కదా. ఒకవేళ వెయిట్ లాస్ కోసం వాడేటట్టయితే బంగాళదుంప అనేది మీరు అవాయిడ్ చేసేయచ్చండి. మొత్తం కలిపేసేసుకుని సర్వింగ్ బౌల్లో పెట్టేసేసుకుందామండి. ఎంతో హెల్తీగా మనం ఈ రెసిపీని తీసుకోవచ్చండి. నూనె కూడా తక్కువ వేసుకున్నాము, అందరూ తినచ్చండి ఫ్యామిలీ మొత్తం. ఇలాగ రుచిగా ఆరోగ్యంగా వండుకొని మనం తీసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.